ఉంటుందో పరమాత్మ ఆనందమే. మనం కూడా, మనకి ఉంది ఆనందం, మనలో పరమాత్మ ఉన్నాడు కాబట్టి ఆనందంగా. ఆత్మ సర్వవ్యాపకం, ఇక్కడ ఉంది అక్కడ లేదనే సమస్య లేక ఆత్మ పదార్థం అనేది సర్వవ్యాపకం. దాన్ని పరిచ్ఛిన్నం చేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ కుండ పెట్టాం, ఈ కుండలో ఆకాశం ఉంది, అంటే ఖాళీ ఉంది. అంటే మనం ఏమంటామంటే దీన్ని ఘటాకాశం అంటాం, దాన్ని మహాకాశం అంటాం. ఘటాకాశంగా ఉన్న ఆకాశంలోంచి చిన్న ముక్కని మనం తీలా ఘటముని ఏర్పాటు చేసుకున్నాం. ఈ ముక్కలో ముక్కగా ఘటాకాశంలో ఉన్నటువంటి ఈ ఆకాశం మహాకాశంలో కలుస్తుంది. మహాకాశంలో కలవడం అసలు వేరవుతేగా కలవటానికి వేరు కాల, వేరైనట్టు గోచరించింది. ఉపాధి వచ్చింది. ఉపాధి అంటే శరీరం వచ్చింది మనకి, అక్కడ ఘటం వచ్చింది కుండ. ఈ ఘటం అనేటువంటిది పోయింది, వచ్చింది పోయింది ఘటం తప్పితే ఘటంలో ఉండే ఆకాశం రాలేదు పోలేదు. అట్లాగే ఈ శరీరం మనకి వచ్చింది, ఇంతకుముందు లేదు, కొత్తగా వచ్చింది, వచ్చింది పోతుంది, పోతే పరమాత్మలోనే లీనమవుతుంది. నువ్వు తెలుసుకున్నా పోతుంది, తెలుసుకోకపోయినా పోతుంది ఈ యొక్క శరీరం. తెలుసుకోని కనుక పోతే వాడు ముక్తుడయ్యాడు, లేకపోతే అజ్ఞుడయ్యాడు, అంతే తేడా. ఆయన అదే విధంగా వెళ్ళాడు. ఆ తర్వాత ఆరాధన ఎట్లాగూ చెయ్యాలి భగవంతుణ్ణి, అట్లాగే ఆయన్ని ఎట్లా స్మరించాలి, అవన్నీ కూడా భగవంతుడే ఉద్ధవుడికి ఉపదేశాలు చేశాడు one by one.
ఇట్లా ఉండంగా యదువంశమంతా కూడా క్షీణించింది. రామ సముద్రవేళాయాం యోగమాస్థాయ పౌరుషం చర్చాచ లోకం మానుష్యం సంయోజ్యాత్మానమాత్మని. ఈ మోక్షం రావటం అంటే ఏదో ప్రత్యేకంగా కొత్తగా వచ్చేదేమీ లేదండి. ఎన్నిసార్లు చెప్పుకున్నా అదే విషయం. ఉద్భవుడికి ఆ వైరాగ్యం కలిగేటట్టుగా జ్ఞానప్రదమైనటువంటి భగవద్గీత అంతా కూడా అక్కడ చెప్పాడు పద్దెనిమిది అధ్యాయాల్లో. ఆ సారాంశముని ఉద్భవ గీతలని చాలా సంక్షిప్తంగా పరమార్థముని తెలియజేస్తూ ఉపదేశం చేశాడు. సరే, అదన్నీ విన్నాడు. అయ్యా, నువ్వు వెళ్ళి బదరికాశ్రమం చేరరాబాయ్, అక్కడ ఉండి నువ్వు జీవితాన్ని భగవద్భక్తిని ప్రచారం చేస్తూ ఉంటూ ఉండు, వచ్చేస్తుంది. అంటే కొన్ని కొన్ని ప్రదేశాల్లో రోజు జరిగే ప్రదేశాలు కూడా ఉన్నాయండి ఇప్పటికి కూడా. అటువంటి గొప్పది ఏకాదశ స్కంధంలో చక్కగా స్వామి భాగవతం వినటం వల్ల భగవంతుడి మీద మాత్రం ప్రేమ కలిగి భగవంతుడి కంటే ఇతరమైనటువంటి వస్తువుల యందు విరక్తి కలగాలి. విరక్తి కలగంది ఎవ్వడికి ముక్తి అనేది రాదు. కాశీవాసం కూడా అంతే. మిగతా ప్రపంచమంతా విరక్తి పొంది ఇక్కడికి వచ్చాం. అది వద్దని వద్దంటమేగా విరక్తి అంటే కావాలనుకోవట్లేదుగా, అనుకోని వచ్చాంగా. ఈ వైరాగ్యం కలిగితే కానీ భగవంతుడు మనల్ని ఉద్ధరించలేడు. విష్ణు విష్ణు. ప్రాతకాలంలో ఏకాదశి స్కంధం గురించి మనకి గుర్తున్నంత మటుకు చెప్పుకున్నాం.
ఈ వేళతో ఈ పూటతో మనకి భాగవత సప్తాహం అనేటువంటిది ఏదో పూర్తయింది. ఏడు రోజులు టైం పెట్టుకున్నాం, టైం ప్రకారం నడిచాం. అంతేకాని ఇది సాగరం, భాగవత మహార్ణవం. ఇది సముద్రం ఎక్కడికంతా ఉంది, పోతూ ఉంటుంది అంతే. అట్లాగే ఇది కూడా ఎన్నాళ్ళైనా చెప్పుకోవచ్చు, ఎన్ని సప్తాహాలైనా చెప్పచ్చు. వెనక ఆంధ్రదేశంలో అక్కడ చోట కూడా, ఇక్కడ ఉత్తర దేశంలో కూడా భాగవత సప్తాహాలు బాగా జరుగుతాయి.